Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం NCERT సిరీస్లో భాగంగా సైన్స్ గురించి డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. 6th class 7th class ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉన్నాయి 6th క్లాస్కి సంబంధించిన వీడియోస్, అదేవిధంగా 7th క్లాస్కి సంబంధించిన వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ అనేది దాంట్లో ఉంది కాబట్టి దాన్ని చూడండి. దాన్ని చూసిన తర్వాతనే ఈ 8th క్లాస్లోకి ఎంటర్ అవ్వండి. ఎందుకనంటే చాలామంది దగ్గర ఈ బుక్స్ అనేది ఉండటం జరిగింది కాబట్టి తీసుకున్న అభ్యర్థులు ఖచ్చితంగా ఏ విధంగా చదివితే మీకు అర్థమవుతుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకనంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం బట్టి పట్టకుండా ఒక కాన్సెప్ట్ని కానీ ఒక క్వశ్చన్ కానీ బట్టి పట్టకుండా దాని యొక్క వివరణ అంటే దాని యొక్క పూర్తి కాన్సెప్ట్ కనుక మనకు ఒకవేళ తెలిస్తే బిట్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి. ఇంకోటి ఏంటంటే ధ్వని అనేది మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్ మన ఫిజిక్స్లో. ఓకేనా? ఇప్పుడు ధ్వని అంటే ఏంటిది అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ధ్వని అని అంటే, ధ్వని అనే దానికి సింపుల్ డెఫినేషన్ ఏంటంటే ఒక కంపిస్తున్న వస్తువు కొన్ని తరంగాలను ఉత్పత్తి చేస్తుంది. ఆ తరంగాలు మనకు చెవికి చేరినప్పుడు మనకి ధ్వని అంటే శబ్దం అనేది వినిపిస్తుంది. అంటే ఏదైతే కంపించే వస్తువు తరంగాలను ఉత్పత్తి చేస్తుందో ఆ తరంగాలు మన చెవికి చేరితే అప్పుడు మనకు ఆ కంపించే వస్తువు యొక్క శబ్దం అనేది మనం వినగలుగుతాము. మీకు క్లియర్గా చెప్పడానికి ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, ఒక వేలాడదీయబడిన లోహపు పళ్ళెం కానీ లేకపోతే ఏదైనా ఒక లోహపు వస్తువు. ఇక్కడ లోహపు అని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నాను, లేకపోతే NCERTలో లోహపు అని ఎందుకు మెన్షన్ చేశాడు అని అంటే, ఇక్కడ లోహాలకి ఒక గుణం ఉంటుంది. ఆ గుణం ఏంటిది? అది సౌండ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే ధ్వనిని ఉత్పత్తి చేసే గుణం అనేది లోహాలకు ఉంటుంది. ఓకేనా? అయితే ఇక్కడ ఏమని ఇచ్చాడు, ఒక లోహపు పళ్ళెము లేక గిన్నెను తీసుకొని ఒక గోడకు తాకని విధంగా, అంటే ఇండివిజువల్గా అది ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా మూవ్ అవుతూ ఉండాలి. అలా మూవ్ అవుతూ ఉన్న ఆ లోహపు పళ్ళానికి కానీ లేకపోతే ఒక గ్లాసు కానీ లేకపోతే ఒక ఏదైనా ఒక వస్తువుని కనుక మనం తీసుకొని దాన్ని స్మూత్గా ఇలా టచ్ చేసామనుకోండి, స్మూత్గా ఇలా టచ్ చేస్తే ఏమవుతుందనంటే అది కదలడం స్టార్ట్ అవుతుంది, అంటే కంపించడం స్టార్ట్ అవుతుంది. కంపించడం అంటే కదలడమే, దాంట్లో ఏమి వేరేది ఏం లేదు.
కంపించడం అని అంటే కదలడమే. అలా కంపించిన వస్తువు ఏం చేస్తుందనంటే ఆ కంపించిన వస్తువు నుంచి మనకు సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే ఆ కంపిస్తున్న వస్తువు దగ్గరికి మీరు వెళ్ళి ఆ కంపించే వస్తువుని ఇలా పట్టుకోండి. ఎందుకు? అది కంపించకుండా ఉండడానికి అలా పట్టుకోండి. ఎప్పుడైతే మీరు అలా పట్టుకున్న తర్వాత కంపించడం అనేది ఆగిపోతుందో వెంటనే సౌండ్ కూడా రాదు. అంటే మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్పాలి అని అంటే, మన ఇంట్లో సాధారణంగా మనకు తెలియకుండానే కొన్ని కొన్ని వస్తువులు మన చేతిలో నుంచి జారిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? అది నేల మీద పడ్డప్పుడు బాగా సౌండ్ వస్తుంది. వెంటనే ఏం చేస్తామంటే అది సౌండ్ రాకుండా ఉండడం కోసం గట్టిగా దాన్ని ఇట్లా అదిం పడతాం. ఇలా అదిం పట్టినప్పుడు ఏమవుతుందనంటే అది సౌండ్ ప్రొడ్యూస్ చేయదు. అంటే కంపించే వస్తువు మాత్రమే ఇక్కడ సౌండ్ని, ధ్వనిని ప్రొడ్యూస్ చేస్తుంది. ఓకేనా? అయితే వెంటనే అది ఇక్కడ ఇచ్చిన మ్యాటర్ మొత్తం అదే చదవండి. ఓకేనా? కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి. కొన్ని సందర్భాలలో ఈ కంపనాలు మనకి సులువుగా చూడగలం. అవును, కొన్నిసార్లు మనం వాటిని మనం కంటితో కూడా అబ్జర్వ్ చేసే విధంగా ఉంటాయి. కొన్నిసార్లు మనం వాటిని అబ్జర్వ్ చేయలేము. చాలా సందర్భాల్లో వాటిని మనము అబ్జర్వ్ చేయలేము. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న సౌండ్ వచ్చింది అనుకోండి, ఆ చిన్న సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాత్రం వినగలుగుతాం, కానీ పర్టికులర్గా ఆ కంపనాలను మాత్రం మనము చూడలేము. ఓకేనా? కంపనాలని చూడలేము. ఓకేనా? ఎందుకని ఆ కంపనాలను మనం చూడలేము అని అంటే కంపన పరిమితి అంటే కంపించే విధానం అనేది అక్కడ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఆ కంపనాలని ఎస్టిమేట్ చేయలేము, అంటే గ్రహించలేము. ఓకేనా? వీణలో కంపించే భాగం ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే ఒక వస్తువు ఉంది, ఆ వస్తువులో మనం ఆ వస్తువు నుంచి సౌండ్ ప్రొడ్యూస్ అవ్వాలి అని అంటే ఆ వస్తువులో కంపించే భాగము ఏంటిది, కంపించే భాగము ఏమిటి అని అంటే ఇక్కడ మనం కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా తీసుకుంటే వీణలో కంపించే భాగం ఏంటిదంటే సాగదీయబడిన ఒక తీగ. సాగదీయబడిన తీగ ఏం చేస్తుంది అంటే మనం ఇలా ఉంటుంది కదా వేగ, తీగలు తీగలుగా ఉంటుంది కదా ఆ వీణ అనేది. అప్పుడు మనం ఇలా అంటాం. ఇలా అనగానే అప్పుడు ఏమవుతుందనంటే ఆ వీణ అనేది కంపించబడి ఆ వీణ నుంచి మనకి సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా తబలా కొడతారు కదా ఇలా, ఆ తబలాలో కొట్టేటప్పుడు కంపించబడే భాగం ఏంటిది అని అంటే సాగదీయబడిన పొర. ఆ పొర ద్వారా ఆ తబలాలో సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. కొన్ని సంగీత వాయిద్యాలు మనం చూసుకుంటే మంజీరా, తాళాలు అంటాం కదా, ఘటము, మట్టి కూజ, కర్తాలు. ఈ సంగీత వాయిద్యాలను కేవలం తట్టడం కానీ లేదా కొట్టడం కానీ చేస్తే అవి కంపిస్తాయి. కంపిస్తే మనకేమొస్తుంది? సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకేనా?
ఇక్కడ ఒక నోట్ ఇచ్చాను చూడండి, ఓకేనా? సితార్ వంటి సంగీత వాయిద్యం తీగలను మీటినప్పుడు మనం వినే ధ్వని కేవలం ఆ తీగలకు మాత్రమే సంబంధించినది కాదు, మొత్తం వాయిద్యం కంపనాలకు లోనవుతుంది. మనం వినే ధ్వని ఆ వాయిద్య పరికరాలను కంపనాలకు సంబంధించినదై ఉంటుంది. అదేవిధంగా మృదంగం పొరని మనం కంపింపజేసినప్పుడు కూడా మనం వినే శబ్దం కేవలం పొరకు మాత్రమే సంబంధించినది కాకుండా మొత్తం పరికరానికి సంబంధించినదై ఉంటుంది. ఇక్కడ మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే ఇప్పుడు వీణలో మనం తీగను మాత్రం కంపించాము, మరి తీగ నుంచి ప్రొడ్యూస్ అవుతుందా సౌండ్ అని అంటే అది రాంగ్. ఎందుకని? తీగను మాత్రమే మనం కంపించి చేసినంత మాత్రాన తీగ నుంచే సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవ్వటం లేదు. ఎక్కడి నుంచి వస్తుందనంటే ఆ వీణ మొత్తం నుంచి సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా తబలాను తీసుకుంటే సాగదీయబడిన పొరను మాత్రమే మనం కంపింప చేస్తాము. అదేవిధంగా ఆ సాగదీయబడిన పొర నుంచి మాత్రమే సౌండ్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు. ఇక్కడ ఏమవుతుందనంటే ఆ సాగదీయబడిన పొర ద్వారా ఆ తబలా మొత్తం కూడా సౌండ్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఓకేనా? కొంచెం వీడియో అనేది కదులుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకేనా? ఇది తొందరలోనే ఈ ప్రాబ్లం అనేది రెక్టిఫై చేస్తాను. ఓకేనా? కుదిరితే స్క్రీన్ మీద కూడా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు. ఆయన ఎవరంటే జాకీర్ హుస్సేన్. ఈ జాకీర్ హుస్సేన్ గారు తబలాలో ప్రావీణ్యం చెందిన అతను. అతనికి 2023లో పద్మ విభూషణ్ వచ్చింది, 1988లో పద్మశ్రీ వచ్చింది, 2002లో పద్మభూషణ్ వచ్చింది. కాబట్టి ఇతను 2024లో చనిపోయారు, డిసెంబర్ 24న. ఇతను ఎందుకు అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ తబలాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, కాబట్టి గమనించండి. నెక్స్ట్ మానవులచే ఉత్పత్తి అయ్యే ధ్వని. ఇప్పుడు మానవులచే ఉత్పత్తి అయ్యే ధ్వని అని అంటే మానవుడు ఏదైనా మన శరీరంలో ఒక భాగాన్ని మనం కంపింప చేస్తున్నాము, అవును కదా? ఎందుకని ఒక ధ్వని అనేది ప్రొడ్యూస్ అవుతుంది అని అంటే అక్కడ ఏమున్నట్లు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ధ్వని వచ్చింది అని అంటే అక్కడ ఒక వస్తువు లేదా ఒక శరీరంలోని భాగం అనేది కంపింప చేయబడుతుంది. ఆ విధంగా ఏమవుతుందనంటే వస్తువు అనేది కంపింప చేయడం ద్వారా సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకేనా? మానవులలో స్వరపేటిక ద్వారా ధ్వని ఉత్పత్తి జరుగును. మింగేటప్పుడు గొంతుపై చేతి వ్రేలిని గనక ఉంచితే కాస్త గట్టిగా ఉబ్బెత్తుగా ఉండే భాగాన్ని మనం గమనించవచ్చు. ఆ కదిలే భాగం ఉంటుంది కదా, ఆ కదిలే భాగాన్ని మనం ఏమంటామంటే ఆడమ్స్ ఆపిల్స్ లేదా ఆ భాగాన్ని మనం స్వరపేటిక అని అంటాం. ఇది స్వరనాళానికి పై చివర ఉంటుంది. గాలి ప్రసారం కొరకు స్వరపేటికకు అడ్డంగా సాగదీయబడిన రెండు స్వరతంత్రులు సన్నని చీలికతో ఉంటాయి. ఆ సన్నని చీలికతో ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే, మనం మాట్లాడేటప్పుడు అది ఆ స్వర పేటికలు ఉంటాయి కదా, అవి ఏమవుతాయి అంటే ఆ స్వర పేటికలకు సంబంధించిన ఆ స్వరతంత్రులు కంపింపజేయబడి అక్కడ సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఓకేనా? ప్రొడ్యూస్ అవుతుంది. ఊపిరితిత్తులపై గాలి ఒత్తిడి కలగజేసి ఆ సన్నని చీలికల గుండా ప్రసరింపజేసేటప్పుడు స్వరతంతులు కంపించి ధ్వని ఉత్పత్తి అవుతుంది. స్వరతంతులు ఇక్కడ మీకు క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చానంటే, మానవులలో ఏ భాగము కంపింప చేయడం వలన సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది? వెంటనే మీరు ఏం చెప్పాలి? స్వరతంత్రులు. ఓకేనా? స్వరతంత్రులు. ఈ స్వరతంత్రులను అనుసంధానించి ఉన్న కండరాలు స్వరతంత్రులను బిగుతుగా వదులుగా మార్పు చేయగలవు. అంటే ఈ స్వరతంత్రులు ఉంటాయి కదా, ఈ స్వరతంత్రులు ఒకరి కంట్రోల్లో ఉంటాయి. ఆ కంట్రోల్లో ఉండే వాటిని మనం ఏమంటామంటే, ఆ కండరాలు ఏం చేస్తాయి అంటే ఈ స్వరతంత్రుల్ని కంట్రోల్లో ఉంచుతాయి. ఈ స్వరతంత్రులను కంట్రోల్లో ఉంచడం ద్వారా ఆ స్వరతంత్రులు బిగుతుగా లేదా వదులుగా ఉండడానికి ఈ కండరాలు అనేవి సహాయపడతాయి. స్వరతంత్రులు గనక బిగుతుగా సన్నగా ఉన్నప్పుడు ఉత్పత్తి అయ్యే ధ్వని అవి వదులుగా మందంగా ఉన్నప్పుడు ఉత్పత్తి అయ్యే ధ్వని కంటే భిన్నంగా ఉంటుంది. అవును కదా? ఇక్కడ ఈ ధ్వని దేని మీద డిపెండ్ అవుతుందంటే కంపనం. కంపనం అంటే ఇలా ఇలా కొట్టుకుంటా ఇలా ఇలా వెళ్తూ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ పాయింట్కి, ఇక్కడ నుంచి ఈ పాయింట్కి, ఆ కంపని పరిమితి మీద ఈ ధ్వని అనేది మనకు బేస్ అవుతుంది. అందుకనే బిగుతుగా సన్నగా ఉన్నప్పుడు ఒకలాగా వస్తుంది, వదులుగా మందంగా ఉన్నప్పుడు ఉత్పత్తి అయ్యేదని వేరుగా ఉంటుంది. ఓకేనా? ఉత్పత్తి అయ్యేదని వేరుగా ఉంటుంది. స్వరతంత్రులు పురుషులలో దాదాపు 20 మిల్లీమీటర్లు, మహిళలలో 15 మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. ఇవి చిన్నపిల్లల్లో చాలా పొట్టిగా ఉంటాయి. పురుషులు, మహిళలు, పిల్లలు స్వరాల్లో తేడాకు ముఖ్య కారణము ఈ స్వరతంత్రులే. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాన్సెప్ట్ చదువుకోండి. కాన్సెప్ట్ చదివితే ఏ విధంగా క్వశ్చన్ వచ్చినా సరే మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఓకేనా? నెక్స్ట్, ధ్వని ప్రసరణకు యానకం అనేది అవసరం. యానకం అంటే ఇక్కడ మీకు సింపుల్గా చెప్తాను. ఇక్కడ నేను ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి నేను వెళ్ళాలి. ఆ వెళ్ళాల్సినప్పుడు నేను బైకో, కారో, లేకపోతే ఒక సైకిలో ఏ విధంగా ఒక వాహనం ద్వారా నేను వెళ్ళగలుగుతాను. అదేవిధంగా ఇక్కడ సౌండ్ ప్రొడ్యూస్ అవ్వాలంటే కంపన పరిమితి చెందిన వస్తువు నుండి సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలి అని అంటే ఒక ఆటో కానీ, బైక్ కానీ, స్కూటర్ కానీ ఏదో ఒకటి ఉండాలి. దానినే మనం ఏమంటామంటే యానకము, యానకము అని అంటాం.
యానకం అనేది ఇక్కడ మనకు అవసరం. వాస్తవానికి ధ్వని ప్రసరణకు యానకం అవసరం. ఒక పాత్ర నుండి గాలిని పూర్తిగా తొలగించిన ఆ పాత్రలో శూన్యము లేదా శూన్య ప్రదేశం ఉన్నట్లుగా చెప్పవచ్చు. అంటే ఒక పాత్రను గనక మనం తీసుకుంటే ఆ పాత్రలో గాలిని గనక మనం తీసివేస్తే ఆ ప్రదేశాన్ని లేకపోతే ఆ వస్తువుని మనం ఏమంటామంటే శూన్య ప్రదేశము, శూన్య ప్రదేశము అని అంటాం. ధ్వని శూన్యం గుండా ప్రవేశిస్తుందా? సారీ, ప్రసరిస్తుందా? ప్రసరించదు, అంటే ప్రయాణించదు. ఎందుకనంటే ధ్వనికి ప్రయాణించడానికి ఏం కావాలి ఇక్కడ మనకి? యానకం, ఒక ఆటో, ఒక స్కూటరు, ఒక విమానం, ఒక ట్రైను అలాంటివి అవసరం. అక్కడ ఏం లేకపోతే ధ్వని అనేది ప్రసరణ జరుగుతుందా? 100% జరగడానికి ఛాన్సెస్ లేదు. ద్రవ పదార్థాలలో ధ్వని ప్రయాణిస్తుంది, ఘన పదార్థాలలో కూడా ప్రయాణిస్తుంది. వాస్తవానికి ధ్వని ఏ ఘన పదార్థం గుండా అయినా ప్రయాణించగలదు. ధ్వని తీగల గుండా ప్రయాణించగలదు. కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేసి యానకంలోని అన్ని దిశలలో ప్రసారం చేస్తాయి. ఆ యానకం గాలి, ద్రవ, ఘన రూపాల్లో ఉన్నా సరే, అంటే ఇక్కడ ధ్వని అనేది ఖచ్చితంగా యానకం ద్వారా ప్రయాణిస్తుంది. అయితే ఈ యానకం అనేది గాలి రూపంలో ఉండవచ్చు, ధ్వని రూపంలో ఉండవచ్చు, లేకపోతే ఘన రూపంలో కూడా ఉండవచ్చు. ఓకేనా?